Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇప్పటి వరకు ఎదురు చూసింది చాలు. ఇక రాబోయే 24 గంటల్లో నీ మొక్కులన్నీ నెరవేరుస్తాను, 100% నమ్మకంగా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నా కోరికలు తీరుతాయా, మంచి జరుగుతుందా, నాకు అసలు మంచి జరిగే యోగముందా అని ఎదురు చూశావు కదా, కానీ జరగడం లేదు అనే ఆవేదనలతో ఈ సాయిని పిలిచావు. అందుకే నీకు నమ్మకంగా చెప్పడానికి, నీకు ధైర్యాన్ని నీలో నింపడానికే వచ్చాను. నీ అన్ని మొక్కులు నెరవేరుతాయి తల్లి. ఇన్ని రోజులుగా ఎదురు చూసినది నీకు నచ్చినది జరిగేలా చేయటానికే వచ్చాను. రాబోయే గురువారం ఆరంభం కాగానే నీ కోరికలన్నీ నెరవేర్చేందుకు ఆరంభమైంది కాలం అని గుర్తుంచుకో. నీ మనసు నిండుగా నాకు ధన్యవాదాలు కూడా చెబుతావు. ఎలాంటి కారణంగానూ నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పాను కదా. ప్రతి ఒక్కరి జీవితంలో కోపం వచ్చేలా చేయటానికి ఒకరుంటారు. ఇంట్లో కానీ, పనిచేసే దగ్గర కానీ, ఇక స్నేహితుల్లో కానీ ఎవరైనా సరే నీ కోపాన్ని రెట్టింపు చేసేవారు ఖచ్చితంగా ఒకరుంటారు. కానీ వారు చేసే తప్పుకు తొందరపడి కోప్పడి అరవటం కాకుండా కొద్దిగా ఆలోచించి చూడు. నీకు మంచి జీవితం ఉంటుంది. నీ జీవితం ఇంకా ఆరంభం కాలేదు బిడ్డ. ఈ జీవితం ఇలాగే ఎప్పుడు ఉంటుందా అని కూడా చెప్పలేము. ఎవ్వరూ మనసు నొప్పించకుండా ఉండగలాలి. అలాగే నువ్వు కూడా కోపం తెప్పించేలాగా ఉండకూడదు. ఇతరులు నిన్ను కోపం తెప్పించేలా వారి మాటలు ఉంటాయి. కానీ కోపం లేకుండా శాంతంగా ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే హృదయం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. ఈ రోజు నువ్వు మాట్లాడే మాటలు ఇంకొకరికి బాధ కలిగించేలా ఉండకూడదు కదా. ఏం జరిగినా సరే ఓపికగా ఓర్చుకో. ఒక పెద్ద బండరాయి కానీ లేదా ఒక కొండ కానీ ఎంత పెద్ద తుఫాను వచ్చినా స్థిరంగా ఎలా ఉంటుందో అలాగే నువ్వు కూడా అన్నిటికీ ఓర్పుగా ఉండాలి. ఎవరైనా నిన్ను పొగిడితే మనసులోనే సంతోషపడు, అంతేకాని మరీ పొంగిపోయి పునర్చవస పడవద్దు. అలాగే నిన్ను కృంగదీసేటట్లు ఎవరైనా మాట్లాడారే అనుకో, వాళ్ళ మాటలకు కృంగపోవద్దు. ఆ సమయం వచ్చినప్పుడు నీ యొక్క ప్రతిభను, నీ యొక్క సామర్థ్యాన్ని చూపిస్తానని నెమ్మదిగా నిదానంగా ఉండు. పొగడ్తలకు మైమర్చిపోయి అలాగే ఇతరులు ఏదైనా సరే తిట్టినప్పుడు అలా చేసినప్పుడు కృంగిపోతే నువ్వు గెలవలేవు. అప్పుడే ఇంకా మంచి గెలుపు రావాలని నీకు కసి పెరగాలి అంటే నువ్వు అన్నిటినీ ఓర్చుకోవాలి. విజయం మంచి భవిష్యత్తు వస్తుంది తల్లి. ఏ సందర్భం కూడా ఒకేలా ఉండదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. అందరూ నీ వాళ్ళు అనుకొని అందరినీ ఆదరించి ఒకరిని ఒకలా ఇంకొకరిని ఇంకొకలా ఎప్పుడూ చూడవద్దు. అందరినీ సమానంగా చూడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నీకు నచ్చిన వాళ్ళు, అందరూ నిన్ను మెచ్చిన వాళ్ళే. కాబట్టి అందరూ నీ వాళ్ళు అనుకో, అంతేకాని వేరుగా చూడవద్దు. నీ మనసు, నీ చేష్టలు ఎలా ఉంటాయో నీ జీవితం కూడా అలానే ఉంటుందని గుర్తుంచుకో. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని ఆధారంగా పడి ఉంటుంది. నీ పనులే కాబట్టి నీ ఆలోచనలు ఎలా ఉండాలి అంటే పారిజాత పువ్వుల్లా ఉండాలి, సుగంధభరితంగా ఉండాలి, అన్ని విషయాలు అందరూ ఆనందించేలా ఉండాలి. అలాంటి పనులు నువ్వు చేస్తూ ఉండాలి. చెడ్డ గుణాలు ఉన్నవారితో కొంచెం దూరంగానే ఉండు. మంచి ఆలోచనలు ఉన్నవారిని ఎలాంటి చెడు జరగకూడదు కదా. మంచి మార్పులు మాత్రమే రావాలి. మంచి మనుషులతో స్నేహం చేస్తూ ఉంటే, వారితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే నీ దుఃఖాలను పోగొట్టుకొని మంచి ఆనందాన్ని పొందుతావు అని గుర్తుంచుకో. చిన్న చిన్న కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు వాటిని మర్చిపోయి పెద్ద ఆనందాలు మాత్రమే నువ్వు గుర్తుంచుకోవాలి. అప్పుడే జీవితాంతం సంతోషంగా ఉండగలవు. చెడు పనులు చేస్తే ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చేమో కానీ భవిష్యత్తులో ప్రశాంతత అనేది నిలవదు. ఈ ప్రపంచంలో చెడు ఎప్పుడు కూడా గెలవదని గుర్తుంచుకో. ఈ రోజు బాగుంటే చాలు అని చెడు తలిచిన వాళ్ళు భవిష్యత్తులో అసలు జీవితమా లేకుండా పోతుంది. కాబట్టి ఈ sai బిడ్డవి నువ్వు అలా ఉండకూడదు. నీ భవిష్యత్తు మంచిగా ఉండాలి. నీ బాబా నిన్ను నమ్ముతున్నాను. నువ్వు నీ గుణాన్ని ఎప్పుడూ మార్చుకోవద్దు. నీ సాయిని ఎప్పుడూ తలుచుకుంటూ న్యాయంగా, ధర్మంగా, న్యాయం వైపే నువ్వు అడుగులు వేస్తూ ఉండు. నిశ్చయంగా నీకు మంచి జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఈ క్షణం నుంచి ప్రశాంతంగా ధైర్యంగా ఉన్నావే అనుకో, నీకు ఏది కూడా జరగదు అనేదే ఉండదు బిడ్డ. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుండి తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన ఉండకుండా నీకున్న అప్పుల బాధ నుంచి బయటపడేస్తాను. ఆర్థికంగాను ఆరోగ్యంగాను నువ్వు సుఖపడే సమయాన్ని నేను ఆశీర్వదిస్తాను కదా. నువ్వు ఇక దేని గురించి ఆలోచించవద్దు. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను తల్లి. నేను నీ గురించి మరియు నీ పరిస్థితుల గురించి పట్టించుకోవటం లేదని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. ఈ సాయిని నువ్వు అనుమానిస్తావా చెప్పు? ప్రశాంతంగా ఉండు. నేను నీ పని, నువ్వు నాకు అప్పగించిన కోరికలు అన్నిటినీ సరైన సమయంలో నీకు జరిగేలా చేసి నిన్ను సంతోషపెడతాను. ఇది ఈ సాయి ఇస్తున్న వాగ్దానం. నీకున్న కష్టాలకు నిద్రలేని రాత్రులు గడిపావు. నన్నే స్మరించి పడుకున్నందువల్ల నీకు నందనవనం లాంటి పూలవనం లాంటి భవిష్యత్తును నేను వేశాను. నీ బాబాపై నమ్మకం నువ్వు ఉంచావు కదా, నిన్ను ఎలా చేయవదులుతాను చెప్పు. నువ్వు నన్ను ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను అంత నిశ్చలంగా నీ యొక్క సేవకున్నయ్యి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నీకు ఎలాంటి కష్టము రాకుండా నేను నా చెయ్యి అడ్డు పెడతాను తల్లి. నువ్వు చేయవలసింది చెయ్యి, భయపడకు. మనస్సును మాత్రం స్థిరంగా ఉంచుకో, విశ్వాసాన్ని నించుకో. చూస్తూ ఉండు. నా మాటలు విని ఎల్లప్పుడూ నువ్వు నీ వాళ్లతో అనుబంధంగా ప్రేమగా ఉండు. అంతా నీకు శుభంగా ఉంటుంది. నీకేదైనా కష్టం వచ్చిందే అనుకో, ఆ కష్టాన్ని నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు. నీకు నిశ్చింతమైన జీవితం, నిరంతరమైన సంతోషం నేను అందిస్తాను బిడ్డ. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.